నాతో ఎంత అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడిర్రు అంటే ఏమున్నా చూపిద్దాం మనము. రమ్మన్ రమ్మన్ అలా రమ్మన్.
పోతే పోనీ అయితే కానీ
నేను మనం ఫోన్లో మాట్లాడినాం కదా, అప్పుడు ఉందా వీడియో? అనిల్ది యాక్సిడెంటా అటెంప్టా నువ్వు చెప్పనా?
తప్ప అలా
ఒక గలీజ్ మాట వచ్చింది కాల్లో, అది మీ మనిషి మీద చేసుకొని చెప్పురు, వచ్చిందా లేదా కాల్?
తీసి పెడతా. ఎవరు? అరే చూడన్నా, ఏమనక ముందు తిట్టినా చెప్పేసి తిట్టినా చెప్పేసి అని అంటున్నాడు.
అన్నా ఏం అన్నా ఇంకో ఇవే అబద్ధాలు మాట్లాడొద్దన్నా
చూసిన వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మాట్లాడుతుంది మనోడు.
ఎవరిది ఎవరిది ఇన్వాల్వ్మెంట్ కాదు. ఈ టాపిక్ దేనికి అవుతుంది కొట్లాట మీకు ఎందుకు అవుతుంది అది చెప్పు అంటున్నాను.
అన్నా కాల్లా అన్నా నువ్వు తీసుకున్నావు కదా, నీకు నీకు తెలుసు ఏమన్నారు తెలుసా శ్యామన్న?
ఇప్పుడు నేను అసలు ఫ్యామిలీ వీడియో చూడలే.
బర్త్డే దాని
ఇప్పుడు నేను అడగాల ఫ్యామిలీ వీడియోలు ఎందుకు చూస్తలేరా అని? అంటే ఉట్టి టైం పాస్కి చేస్తున్నారు అనమాట. వీడియో ఎందుకు చూడలే మీరు?
ఏమో కొట్టనీకి వచ్చినామా ఇమ్రాన్, నువ్వు అట్లనే అంటావు.
నువ్వు తిట్టద్దాను.
ఓన్ ఫోన్ చేస్తున్నావురా, ఓన్ ఫోన్ చేస్తున్నా.
నేను అన్ అన్
అరే నీకు చెప్తున్నా కదరా,
అరే ఏం
అరే కొట్లాట కాదరా భయ్, నేనున్నా కదరా.
మేమేమన్నా గొడవ పెట్టిస్తున్నామా?
అరే మా తమ్ముడన్నా ఏమైందన్నా?
ఏమైంది ఏమైంది నీకేమైంది?
ఎందుకన్నా లొల్లి పెడుతుర్రు వచ్చి? ఇంకో డైరెక్ట్ ఒకళ్ళకైతే ఒకటి చూపిస్తున్నా నేను. ఏంటంటే నాకు శ్యామన్న విజయన్న ఫోన్ చేసిర్రు. ఇప్పుడు ఫోన్ చేసి ఏమైంది మాట్లాడుతున్నాం మేము నార్మల్గా అనిల్ టాపిక్ మాట్లాడుతున్నాం, వాళ్ళు ఎక్కడో ఉన్నారు నాకు కూడా తెలియదు వాళ్ళు ఏడున్నారని. సో వాళ్ళు అడిగింది ఏంటంటే నార్మల్ టాపిక్ ఏం నడుస్తుంది అంటే నాకు ఎందుకు చెప్పలే Harsha ఏం నడుస్తుంది అని చెప్తున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతున్నాము, ఈడ నేను చేసిన తప్పేముంది, వాళ్ళు వాళ్ళు నాతో ఎంత అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడిర్రు అంటే నిన్న చెవులతో నిన్న నేను ఫోన్ చేసిన డైరెక్ట్, అన్న చక్కగా మాట్లాడు రి అన్న, చక్కగా మాట్లాడు అంటే నువ్వు విన్నావా, నువ్వు వాళ్ళు అన్నది నా చెవులతో నేను విన్నా. ఇన్ని నేను డైరెక్ట్ ఇప్పుడు అన్న కూడా ఫోన్ చేసినా నేను డైరెక్ట్ కెమెరా పెడుతున్నా, వాళ్ళు రాని వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడతాను నేను. దీంట్లో నేను తప్పు చేసిన అంటే నా చెప్పుతో కొట్టుర్రి, లేకపోతే వాళ్ళు చేసిర్రు అంటే వాళ్ళని కొట్టుర్రి. ఇక్కడ ఎవడేం చేయలేదు, నేను నా పనులలో నేను ఏదో చేస్తున్నా, ఏదో చూపిద్దాము, ఏదన్నా అవుతుందేమో, దాంట్లో ఏముంది నిజమని చూపిద్దామని నేను ముందుకు పోతున్నా. కానీ అంతకు మించి నాకు దీంతో వచ్చేది లేదు, ఏం లేదు. నేను నా వడ్లేసుకొని నా టైం వేస్ట్ చేసుకొని అంతా తిరుగుతున్నా. అది అన్నకు కూడా తెలుసు, అన్న కూడా అందుకే దీంట్లో సపోర్ట్ చేస్తుండు. అయినా కానీ కూడా వాళ్ళు ఫోన్ చేసి ఎన్నో కూర్చొని మాట్లాడుతుర్రు, నువ్వు అట్లా చేసినావు, నువ్వు ఇట్లా చేసినావు, మాకు చెప్పాలి ఏకు చెప్పాలి అంటే నేను ఎందుకు చెప్పలే? ఇదేమన్నా దావత్ వాళ్ళకి చెప్పనీకి రావాలి కదా.
ఇప్పుడు ఒకటి ఇట్లా కష్టపడుతుంది మన దాంట్లో ఇట్లా అయిన వాళ్ళకి ఏం చేయాలా, రావాలా. దానికి ఉల్టా సీదా మాటలు మాట్లాడేసి ఇప్పుడు వస్తున్నాం ఎక్కడున్నావు ఆ ఆడనే ఉండి వస్తున్నాం అంటే ఏం చేయాలి నేను? రమ్మని ఏం కొట్టి చంపేస్తారా లేకపోతే వాళ్ళు పెద్ద అదా వస్తున్నారు అంటారా అని వాళ్ళే తప్పు మాట్లాడారు, వాళ్ళే ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం మేము ఆడనే ఉండు ఇన్నే ఉండు అంటే ఏం చేసినా నేను? కానీ అందుకే కెమెరా పెట్టినా, ఏమున్నా చూపిస్తాం మనము, రమ్మని రమ్మని అలా రమ్మని.
పోతే పోనీ అయితే కాని బుల్లి బుల్లే బుల్లి బుల్లే.
ఉన్నాయి నాకు పర్సనల్ టెన్షన్స్ ఉన్నాయి, నా కాలేజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా కానీ కూడా నేను ఇప్పుడు అన్న అన్న సినిమా బిజీలలో ఉండు, అన్నిట్లలో ఉండు. వచ్చి నువ్వు పెట్టు, డైరెక్ట్ పెట్టు.
ఏమైంది సార్?
ఏమైందన్న చెప్పాలా మీరే పెట్టి తెలియాలి కదా అన్న అన్నీ.
వీడియో ఎందుకు?
మీరు కూడా ఏం మాట్లాడారు తెలియాలి, అందరు ఏం మాట్లాడుతున్నారు కూడా తెలియాలి.
ఎవరు తెలియాలి? ఏం మాట్లాడినాం?
నువ్వు ఏం మాట్లాడా నీకు తెలియదు అన్న.
ఏం మాట్లాడి నెగిటివ్ మాట్లాడినామా నీతో ఏమన్నా?
నెగిటివ్ కాదన్న ఇక్కడ మ్యాటర్, నెగిటివ్ కాదా అన్న.
నిన్నేమో తిట్టినామా? నేను తిట్టినామా?
నేను విన్నాను నా చెవుతోని,
ఎవరు
నాకేం అవసరం అన్న? అనిల్ కూడా మనోడు కాదా అన్న?
ఎవరు ఎవరు?
మీరు చేస్తేనే గొడవలు అన్న, మేము చేయొద్దా?
పెట్టని విజయ్, అది కాదు, నువ్వు వీడియో ఎందుకు పెట్టాను అంటున్నావు?
ఒక్క నిమిషం, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు ఏమైనా తప్పు చేసినావా?
వీడియో గురించి నేను నేను
ఉండని అన్న, ఉండని.
ఉండని,
మరి
అదే మాట్లాడుతున్నా. వీడియో ఎందుకు పెడుతున్నావు? మనం మనం మాట్లాడుతున్నాం, వీడియో ఎందుకు పెడుతున్నావు నువ్వు?
వీడియో ఎందుకు పెట్టని విజయ్, వీడియో పెట్టని.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, మీరు ఒక్క
నువ్వు ఏమైనా తప్పు చేసినావా?
అలా తప్పు చేయాలన్న అంటే
మరి ఎందుకు వద్దంటున్నావు నువ్వు వీడియో?
నిమిషం అన్న, మీరు
కాదన్నా, మనం మనం మనకి కదా మాటలు ఇవన్నీ బయట వరకు ఎందుకు?
ఉండని, ఏం కాదు, తెలియని ఏం కాదు.
అరే మనం సార్ట్ అవుట్ చేసుకుంటే అయిపోయేదానికి బయట వరకు ఎందుకు
నువ్వు ఏమైంది Harsha ఇప్పుడు?
అయిపోయింది అన్న, మాట్లాడాలా?
అని మాట్లాడుతున్నా నేను.
ఫోన్లో ఫోన్ ఫోన్లో మాట్లాడినప్పుడు వీడియో పెట్టినా నేను?
మాట్లాడు. ఎవరు
మనం ఫోన్లో మాట్లాడినాం కదా, అప్పుడు ఉందా వీడియో?
ఫోన్లో నేను తిట్టినా నిన్ను? ఎట్లా మాట్లాడుతున్నావు ఇప్పుడు?
నేను అన్న నేను ఏం అడుగుతున్నా తెలుసా?
ఒక నిమిషం, నేను ఫోన్లో నేను తిట్టలే, నువ్వు ఇక్కడికి వచ్చినాక వీడియో, నువ్వు ఒక నిమిషం, ఫోన్ మా ఫోన్లో మాట్లాడినావు కరెక్టే, ఇక్కడికి వచ్చిన తర్వాత తిట్టినాను ఎట్లా నువ్వు?
ఫోన్ అన్న, మనం ఒక ఫోన్ మాట్లాడినాం అన్న, ఆ ఫోన్ అప్పుడు వీడియో ఉండేనా?
ఫోన్లో వీడియో పెట్టినావు నువ్వు?
ఓరు అన్న, నేను నిన్నా అన్న చెవుతోని, అరే నా చెవుతో నిన్నా అన్న
వీడియో పెట్టలే కదా మరి. నేను నేను
అరే ఆడ
నేను.
తిట్టినట్టు నువ్వు వీడియో, ఒక నిమిషం
ఆయనకు
అన్న మీరే
ఆగు.
ఒకరు పైసలు ఇచ్చేది ఉంది కాబట్టి ఆ టెన్షన్ లో మాట్లాడిండు, నిన్నెవ్వరు
నేను ఒక నిమిషం ఆగు
అన్నా నేను టెన్షన్లో
తిట్టలేదు.
అన్న, ఒక నిమిషం ఆగు.
అన్నా, నేను నా చెవుతో నిన్నా అన్న, మీరు మాట్లాడిర్రు అన్న.
నేను తిట్టి నేను నేను తిట్టినట్టు నేను తిట్టినట్టు వీడియో ఉందా?
అన్నా నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు కూడా మీరు వస్తుండే, మీరు ఇప్పుడు కూడా వస్తుండే అన్న.
రికార్డింగ్ ఉందా? రికార్డింగ్ ఉందా? రికార్డింగ్ ఉందా?
ఇప్పుడు ఏది రికార్డింగ్ ఫోన్లో?
రికార్డింగ్ ఉందా? ఫోన్లో రికార్డింగ్ ఉందా?
అరే మీరు బయట వాళ్ళు అన్న రికార్డులు చేసుకోనీకి మనం వీడియోలు చేయమా అన్న?
మరి ఇప్పుడు బయట వీడియో ఎట్లా ఇస్తున్నావు?
పెట్టి వీడియోలు పెట్టి చేయమా మనం?
వీడియో ఇస్తున్నావు మరి ఇప్పుడు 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 ఎట్లా చేస్తున్నావు?
ఎన్నిసార్లు చేయలే వీడియోలు అన్న?
మరి ఇప్పుడు దేని గురించి చేస్తున్నావు వీడియో నువ్వు ఇప్పుడు?
నేను ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు వీడియో పెట్టలే అన్న.
ఎవరు అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను వచ్చి నేను తిట్టి నేను తిడతా అని చెప్పేసి నువ్వు మళ్ళీ వీడియో పెడుతున్నావు ఇప్పుడు?
ఎందుకు వీడియో నేను రికార్డులు కూడా చేసుకోలే కాదన్న. అన్నకు కూడా తెలియాలి కదా
అది కాదు
ఎవరు అన్నకి
అన్న, అన్నకు కూడా తెలియాలా?
విజయ్, ఆగు. అసలు నీ ప్రాబ్లం
పిలువు మరి, సార్ పిలువు సార్, ఒక
పిలుస్తున్నా నేను అన్ని.
అది కాదు విజయ్, నీ ప్రాబ్లం ఏంది?
నిమిషం
ఆగు ఒక్క నిమిషం.
అన్న మీరు ఫోన్ చేసి ఏమన్నారన్న?
సార్, అన్న మీరు అన్న ఫోన్ చేయి సార్, అన్న ఫోన్ చేయి.
అనిల్ దాంట్లో నాకు ఎందుకు చెప్తలేరు అని అడిగినావు అన్న.
ఎవరు?
అనిల్ దాంట్లో చెప్పాను, చెప్పు, నువ్వు చెప్పు, నీకు గుర్తుంటుంది కదా అన్న, చెప్పన్న
నేను ఏం మాట్లాడినా నీతోని? అనిల్ది వీడియో చేసినా కదా, నాకు కూడా చెప్తే నేను కూడా నీకు సపోర్ట్ చేస్తా కదా, నేను కూడా వస్తా కదా Harsha అని చెప్పి ఒక మాట మాట్లాడినా.
అన్న. సప్ అన్న మీరు ఇంకో ఒక మాట అన్న, అన్న ఇప్పుడు నేను పోయాను అన్న,
నాతో ఒక ఫోన్ చేయొచ్చు కదా Harsha, నాకు ఒక ఫోన్ చేయొచ్చు కదా Harsha, నేను కూడా వచ్చేటాను కదా, నేను కూడా సపోర్ట్ చేస్తున్నా కదా, అన్ని దాని మనోడే కదా అని ఒక మాట అన్న. తప్ప తప్ప అలా
కరెక్ట్ అన్న. అనిల్ది యాక్సిడెంటా అటెంప్టా నువ్వు చెప్పన్నా? మన క్వశ్చన్ మార్కే కదా ఇంకా అది.
ఎవరు క్వశ్చన్ మార్కే అది.
మరి అటెంప్ట్ అని చెప్పినాక మీరు అందరు ఇన్వాల్వ్ అవుతారన్నా. ఇంకా నేను నేను ఇంకా తెలుసుకుంటున్నా, నేను ఫీల్డ్లో తిరుగుతున్నా అసలు ఏమైంది అని.
ఎవరు? నువ్వు ఎందుకు తిరుగుతున్నావు అంతా? మేము కూడా ఉన్నాం కదా, మేము కూడా ఉన్నాం కదా, మనోడు కదా, మనోడి గురించి ఆ మాత్రం చేయలేమా మేము?
అన్నా మీకు ఎందుకన్నా అంత స్ట్రెస్? నేను చూసుకుంటున్నా కదా అన్న. అన్న మీరు ఇంకో ఇంత ఇంత పెద్ద గాలి అన్న, మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసేంత ఇంకా పెద్ద గాలి అన్న కదా అన్న, గమ్మునున్నా.
మనోడి గురించి ఆ మాత్రం చేయలేమా మనం?
పెద్ద అవసరం లేదు, చిన్న దగ్గర నుంచి మనోడు కాబట్టి ఎంత హాస్పిటల్ దగ్గర నుంచి మనం అన్ని హాస్పిటల్ దగ్గర నుంచి అన్ని చూసుకున్నప్పుడు ఈ విషయంకి రాలేమా మనం?
అన్నా అన్నా సరే అన్న, మనోడే అన్న, మనోడే. అవునన్నా చూసుకున్నావు కదా, నువ్వు హాస్పిటల్ కూడా పిలుస్తావేనో అన్న, నీ ప్రేమ మీద పోయినావా నువ్వు?
రాలేమా? ఓరు ఓరు
నువ్వు హాస్పిటల్ కూడా ఫోన్ చేసి పిలుస్తావేనా నువ్వు? అనిల్ మీద ఉన్న ప్రేమతో పోయినావా?
హాస్పిటల్ పడ్డానికి ఫోన్ చేసినా పోయినా నేను.
ఫోన్ చేస్తేనే పోయినా అంటే నార్మల్గా తెలిస్తే ఓవాను పోతావు కదా.
అవును, నార్మల్ తెలిస్తే పోతా, ఎట్లా పోతా?
ఇది కూడా ఏమైనా దావతా అన్న?
అవును,
పిలువానికి ఫోన్ చేసి నువ్వు వచ్చేసాను ఇన్వాల్వ్ కావాలా?
దావత్ నువ్వు ఏడబడతాడు వీడియో చేస్తున్నావు అని చెప్పి నాకు ఎట్లా తెలుస్తా చెప్పు?
ఏడబడతాడే చేస్తలేనన్నా, ఇన్సిడెంట్ అన్న, ఇన్సిడెంట్లో చేస్తున్నా అన్న, ఏడైంది ఆడనే చేస్తున్నా అన్న.
నాకు కలబడుతుందా? నాకు కలబడుతుందా నువ్వు వాడు చేస్తున్నట్టు? నువ్వు ఏం నువ్వు నువ్వు ఏ నువ్వు ఏ టైం చేస్తున్నావు, ఏ రోజు పోతున్నావు నాకు తెలుసా? నాకు అలవాటుదా? నాకు అలవా ఒక మాట నాకు అలవాడుతుందా నువ్వు చేసినట్టు?
అన్న ఈడ అన్న కొన్ని కలవడు కాదన్న,
మరి నువ్వు ఫోన్ చేస్తున్నా కదా వచ్చేది, నువ్వు ఫోన్ చేస్తున్నా నేను వచ్చేది.
ఇప్పుడు నాతో నాతో అయినంత నేను చేస్తున్నా అన్న, నాతో అయినంత నేను చేస్తున్నా అన్న.
సరే సరే Harsha, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు, నేను ఒక్క
ఎవరు
అన్న
క్వశ్చన్ అడుగుతా.
నువ్వు చెయ్యి, మేము కాదంటలే, మేము కూడా చేస్తామంటున్నా నీతో
అన్న అన్న చెప్పన్నా
విజయ్
పాటు.
చెప్పన్నా చెప్పన్నా
విజయ్
నువ్వు చెయ్యి, మేము కాదంటలే, నీతో పాటు
అన్న.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మేము చేస్తామంటున్నా నేను.
అన్న మీరు ఇన్వాల్వ్ కాలేదన్న, ఇంకా నేను ఖాళీ ఎత్తుకుతున్నా అన్న, ఏమైంది ఏందని క్వశ్చన్ మార్క్లలో ఉన్నాయి అన్నీ
నేనేమంట నేనేమంటున్నా అంటే నువ్వు చిన్న చిన్న వెతుకుతున్నావు కదా, మేము వస్తే మొత్తం వెతుకుతాం కదా అంటున్నా నేను.
అన్న. మీకు ఇప్పుడు అన్న అన్న నువ్వు నువ్వు పొద్దున్న లేస్తే నీకు వర్క్స్ ఉన్నాయి అన్న.
నువ్వు చిన్న చిన్న ఎందుకు, ఒకటేసారి పెద్ద అందరం కలిసి వెతుకుతాం. ఒక్కరిని కలిస్తే ఒక్కరిని కలిస్తే పని కావు, అందరం కలిస్తేనే అవుతుంది.
అన్న నేను చెప్పేది ఒకసారి వినన్నా, ఒకసారి నేను వినన్నా, నేను చెప్పేది వినన్నా.
అదే యూనిటీ, అదే యూనిటీ. ఇది మన టీం, ఇది మన టీంది సమస్య.
టీం సమస్య కాబట్టే కదా అన్న నా పనులన్నీ పక్కకు పెట్టుకొని తిరుగుతున్నా.
అందరం కలిసి చేద్దాం, అందరం కలిసి చేద్దాం. మరి మేము కూడా పెట్ మేము కూడా పక్కన పెట్టేస్తా ఆయన కోసం, అనిల్ ఆయన కోసం నేను కూడా పెడతా పక్కన.
అందరు అన్న మీ పనులు పక్క మీ మీ పనులు పక్కన పెట్టాల్సి అన్న, నువ్వు పెట్టేసి వస్తే తెలుసు అన్న.
నువ్వు నువ్వు ఒక్కరిని సఫర్ అవ్వడం నువ్వు ఒక్కరిని సఫర్ అవ్వడం నాకు కూడా ఇష్టం లేదు.
అన్న నేను సఫర్ కావడం అని నేను ఎందుకు సఫర్ అవుతా అన్నా?
అదే చెప్తా, నువ్వు నువ్వు ఒక్కరిని సఫర్ అవ్వడం నాకు కూడా ఇష్టం లేదు.
నేను కష్టపడుతున్నా అన్నా, కష్టపడుతున్నాం అంటున్నా నేను.
నేను కూడా నేను కూడా నీతో పాటు సఫర్ అవుతా, నేను కూడా కష్టపడతా, నేను కూడా నీతోనే కష్టపడతా.
సఫర్ ఎవరు అవుతలేరు. ఇంకో మనకి నచ్చని పని చేస్తే అది సఫర్ అవ్వడం అన్నా, నచ్చిన పని చేస్తే సఫర్ ఎప్పుడు కాం మనము.
ఎవరు నువ్వు అదే అంటున్నావు కదా, నువ్వు ఎట్లా చెప్పుకుంటున్నావు? నేను పనులన్నీ పెట్టుకుని చేస్తున్నాను, ఎట్లా మాట్లాడుతున్నావు?
అవును మీరు మరి మీరు ఎంత అన్న, నువ్వు ఇప్పుడు ఒక మాట మాట్లాడిరన్నా, ఒక గలీజ్ మాట వచ్చింది కాల్లో, అది మీ మనిషి మీద చేసుకొని చెప్పురు, వచ్చిందా లేదా కాల్
నువ్వు సఫర్ అవ్వద్దు, నువ్వు సఫర్ కాకు. నేను నేను కూడా అన్ని పెడతా. ఎవరు మనసు మీద చేసి చేయ చెప్తాను, నేను తిట్టలే.
అన్నా? అరే నిన్న చెవుతో నిన్నా అన్నా, నువ్వు ఏందన్నా నువ్వు ఇంత గలీజ్ చేస్తున్నావు?
ఒక నిమిషం ఏమన్నా చెప్పు, ఏమన్నా చెప్పు, ఒక నిమిషం ఏమన్నా చెప్పు, ఏమన్నా నేను ఏమన్నా ఒక నిమిషం ఏమన్నా?
నా చెవులతో నిన్నా అన్నా నేను. అరే మీరు మాట్లాడిరు అన్న, నువ్వు ఇప్పటిదాకా ఏమన్నావు? ఏన్నో కొట్లాట అది ఆ టెన్షన్లో మాట్లాడినా అన్నావా లేదా నువ్వు?
అవును, అది అది నువ్వెందుకు సీరియస్
మరి ఇప్పుడు ఈయననేమో అసలు అనలేదు అంటున్నావు.
అవును, నేను
తీసుకుంటున్నావు?
అరే అన్నా
అనలేదు,
నీకు
అన్నా
నేను నిన్ను అనలేదు అంటున్నా, నేను అదే అంటున్నా, నేను
కన్వర్జన్లు వచ్చింది, అది కన్వర్జన్లు అయితే రాలే కదా.
అన్నా నేను
అనలేదు.
మన కన్వర్జన్లు వచ్చిందా?
ఏమంటున్నా, మనం కాల్ మాట్లాడినాం కదన్నా.
మనం మాట్లాడేదాన్ని బట్టి అయితే రాలే కదా. ఇప్పుడు మనం ఏదైతే మనం
అదే కదా.
అరే కాదన్నా, నీకు అర్థమైతలేదన్నా.
మాట్లాడుతున్నామో దానికి సంబంధించి
అరే చూడన్నా, ఏమనక ముందు తిట్టినా అని చెప్పేసి తిట్టినా అని చెప్పేసి అని అంటున్నాడు.
అన్నా ఏమ అన్నా ఇంకో ఇవే అబద్ధాలు మాట్లాడొద్దన్నా, నాకు నేను పిచ్చోని కాదన్నా, అనవసరంగా వీడియోలు పెట్టుకోనికి.
నాకు అబద్ధాలు రావు, నాకు అబద్ధాలు రావు, నాకు అబద్ధాలు రావు.
ఆగన్నా ఒక్క నిమిషం అన్న, ఫోన్ చేసిర్రు అన్న, వీళ్ళు ఏడున్నారో నాకు తెలియదు అన్న, వాళ్ళు ఫోన్ చేసిర్రు, నేను కూడా మాట్లాడుతున్నా మంచిగానే.
చెప్పు.
అరే ఏమైంది, ఏడు దాకా వచ్చింది, అనిల్ ఇన్సిడెంట్లు ఏడైనాయి, అది అదా ఇదా కాదా మాట్లాడుతున్నాం. మాట్లాడుతుంటే
ఏమంటే నేను తిట్టినా అని చెప్పేసి అని అంటున్నాను. అసలు తిట్టినా తిట్టలేదు, అసలు ఈ మాట మాట్లాడతలేడు.
నేను విన్నా అన్నా, నా చెవులతో నిన్నా అన్నా, ఏమన్నా అంటే రికార్డింగ్ ఉందా అంటుండు.
అరే అన్న, ఇప్పుడు నేను ఏమంటా,
రికార్డింగ్ ఎందుకు చేస్తానా నేను?
దేనికి రికార్డింగ్?
ఎందుకు నువ్వేమన్నా అన్నా రికార్డ్ ఉందా అన్న?
నువ్వు వీడియో నువ్వు వీడియో పెట్టినావు కదా, రికార్డింగ్ ఎందుకు?
వీడియో ఎందుకు ఆగన్నా, నేను వీడియో పెట్టింది అన్న గురించి అన్నా, అన్న గురించి పెట్టినా నేను.
రికార్డింగ్ కూడా చేయాల్సింది కదా అంటున్నా నేను. రికార్డింగ్ కూడా అదే, రికార్డింగ్ కూడా అన్న కోసం చేయాల్సింది. మరి మరి నువ్వు దాని గురించే నువ్వు దాని
ఎందుకు చేస్తానా రికార్డింగ్? మీరు మంచిగా
సరే
గురించే కొట్లాడుతున్నావు,
మీరు మంచిగున్నంత అన్న,
చిన్న చిన్న దానికి
నువ్వు దాని గురించే కొట్లాడుతున్నావు. నువ్వు ఎవరు మంచి ఎవరు మంచి లేరు ఇప్పుడు?
మంచిగున్నంత వరకు ఎవరు చేయడన్నా. నువ్వు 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 అరే
నేను మంచి లేనా?
నేను విన్నానా చెవుతో నన్ను తిట్టింది, నేను విన్నానా చెవుతోని?
నేను మంచి లేనంటున్నావు, నేను మంచి లేనంటున్నావు, నేను మంచి లేనంటున్నావు ఇప్పుడు నువ్వు.
అన్న రికార్డింగ్ ఎందుకు చేయలే అంటున్నావు, మరి మంచిగా ఉన్నప్పుడు రికార్డింగ్ ఎందుకు చేస్తావు
ఎందుకు? అరే ఆవురా,
మరి నువ్వు
మళ్ళా?
అరే ఆవురా, అరే ఏమైంది
ఎందుకు చేస్తావు మరి వీడియో ఎందుకు మరి
ఓ
నాకేపో?
ఇప్పుడు?
అరే వీడియో పెడితే
అరే
అన్న సార్ సార్ అన్న వచ్చిందిగా మరి,
ప్రాబ్లం ఏందా? తప్పు చేసినావా?
అరే నీకు
తప్పు చేసినావా అన్న?
అన్న వచ్చిందిగా తీసేసే మరి వీడియో.
తీసే వీడియో తీసే వీడియో తీసే.
ఎందుకు అన్న నువ్వు మాట్లాడి చెప్పన్నా మరి, తప్పు పడుతుంది.
అన్న ఏ అన్న ఏం లేదు, ఇదో మొన్నటి వరకు వీడియోలు చేసిండు.
ఏం తప్పు నాకు ఏం తెలియదు కదా మీరు. అరే మీరు
నేను ఒకటి మొన్న ఫ్యామిలీ వీడియో చూసిన అన్న, ఫ్యామిలీ వీడియో చూసి మొన్న ఆయన కొట్టిండు, ఎవరిని మన లోకేష్ గారిని కొట్టిండు. దానిలో నేను లాస్ట్ చూసిన వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మాట్లాడుతుంది మనోడు.
ఎవరిది ఎవరిది ఇన్వాల్వ్మెంట్?
పైసలు ఆ రోజు పైసలు
అరే ఆ పైసలు ఇచ్చిన వాళ్ళు ఉంది కదా అన్న,
పైసలు లేదన్న ముప్పై మనం మనం ముప్పై లేవు అన్న, నువ్వు అలా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మన మనోడు టాపిక్ తీసిండు దాంట్లో. అరే అది
టాపిక్ తీసింది ఆడన్నా, నేను కాదు, నాకు అసలు ఎవరో కూడా తెలియదు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు అన్ని
వీడియోలో టాపిక్ వచ్చింది, నువ్వు తీసినావు అని చెప్పి నేను
వచ్చింది టాపిక్ వచ్చింది,
కొట్టినప్పుడు ఆ టాపిక్ అయితే వచ్చింది కదా,
మాట్లాడతలేను. వీడియోలో టాపిక్ వచ్చిందని మాట్లాడుతున్నా నేను.
వచ్చింది.
వీడియోలో టాపిక్ వచ్చింది, వీళ్ళు మాట్లాడుతున్నారు. అరే ఏమైంది ఏమైంది నన్ను కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తే నేను కూడా వస్తా కదా వీడియోలోకి, నువ్వు ఒక్క ఎందుకు చేస్తున్నావు, ఎందుకు ఎందుకు కష్టపడుతున్నావు, నేను కూడా ఉన్నా కదా.
అప్పుడు మేము ఉండే కదా పైసలు ఇచ్చింది అట్లా, ఆ క్లారిటీ మేము కూడా ఇస్తుంటాం కదా అని
వాళ్ళు ఎవరో
అరే వాళ్ళ
చెప్తున్నాం అంతే.
వాళ్ళు, అందుకే నేను ఏం చెప్తున్నా, నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తే అన్న ఇన్వాల్వ్మెంట్ చేస్తే మేము చూసుకుంటాం కదా
వాళ్ళతో నేను మాట్లాడినా అన్న, అన్న ఇన్వాల్వ్మెంట్ చేయడానికి దావత్ కాదన్న, వచ్చేసేయండి అన్న. మీరు ఫోన్ చేసి పిలవాలా అన్న మీకు?
అన్న. మనోడు ఈడ వీడియో చేసిండు, ఆడ వీడియో చేసి మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పన్న?
అన్న తెలుసుడేందన్నా, నేను అన్నకు తెలియని ఏదైనా చేస్తానా అన్న?
ఫోన్ చేసి చెప్తేనే మనకు తెలిసేది ఒక మాట. మనోడు పోయిండు వీడియో చేసిండు.
అన్నకు చెప్ప అన్న, అన్నకు చెప్పకుండా నేను ఏం చెయ్యా అన్న?
ఒక నిమిషం ఒక నిమిషం నేను కూడా అన్నతోనే మాట్లాడుతున్నా, అందుకనే అందుకే అన్నకే చెప్తున్నా.
మరి చెప్పనా చెప్పనా అన్నకే చెప్పు.
మనోడు వీడియో చేసిన అన్న, మనం అందరం ఉన్నాం టీం, మనం అందరం కలిసే టీము, మనం కూడా ఒక మాట చెప్తే మనం కూడా జాయిన్ అవుతాం కదా అన్న, మేము కూడా ఖాళీగా ఉన్నాం కదా.
నువ్వు ఆడ సిచ్యువేషన్ ఏంది, ఏ టైంకి ఎట్లా అవుతుంది, మనం వీడియో తీసుకొని పోతలేం కదా Shyam Vijay.
వీడియో స్టార్ట్ కాగానే అన్న ఇట్లా పోతున్నా, అన్న వీడియో చేస్తున్నా, ఇమ్రాన్ అన్న బిజీ ఉన్నాడు, అన్న నువ్వన్నా వస్తా, నువ్వన్న రా అన్న, నాతో తోడు
అరే అన్నకి అన్న అన్న
ఇప్పుడు నువ్వు ఆఫీస్ పోతున్నావు, నువ్వు ఆఫీస్ పోతున్నావు, ఇప్పుడు అవన్నీ కాదు.
ఉండంటే మేము కూడా ఉంటాం అన్న.
ఈ టాపిక్ దేనికి అవుతుంది కొట్లాట, మీకు ఎందుకు అవుతుంది అది చెప్పు అంటున్నాను.
అన్న కాళ్ళ అన్న,
మేము బార్లో కూర్చొని తాగుతున్నాం అన్న, ఇద్దరం కూర్చొని బార్లో తాగుతున్నాము. ఎవడో పక్కగా ఎవడో లొల్లి పెడితే నేను తిట్టినా అంటున్నా.
అరే అన్న అరే నేను
అరే
సరే ఇప్పుడు
విన్నా
ఏ అసలు
తిట్టలే అంటురా, ఇప్పుడు
అన్న చెవులతోని
టాపిక్ ఏమొచ్చింది తిట్టనీకి?
తిట్టలే అంటురా, పోనీ వదిలే,
అన్న.
మనం తిట్టాల్సిన అవసరం
ఏ
అన్న నేను
ఏముంది?
తీసే
మంచిగానే మాట్లాడినా అన్న,
అసలు తిట్టాల్సిన అవసరం ఏముంది
అంటురా పోనీ.
మంచిగా వీడియో పెడతా వీడియో పెట్టినా అంటే తప్పు చేసినావా అన్న?
అన్నాడా?
ఎందుకు భయపడుతున్నావు అన్న?
మరి మరి
వీడియో పెడితే ఏం తప్పన్నా, నువ్వు తప్పు
వీడియో పెడితే ఎవరు
అన్న ఒక ఒక నిమిషం
చేసినావా అన్న?
తప్పన్నారు?
అన్న, ఇప్పుడు ఒక నిమిషం ఒక అన్న ఒక నిమిషం
చెప్పన్నా మళ్ళా తప్పు చేసినట్టు మాట్లాడుతున్నాను.
ఇమ్రాన్ ఏమన్నా బయట వాళ్ళమా?
అన్న, ఏమైంది?
ఏమైంది ఏమైందిరా ఏంది?
పిలిచి కొట్టడానికి పిలిచినావా?
నీకేమైతుంది?
అరే అరే ఇనో ఇనో ఇనో
కొట్టడానికి పిలుచుకున్నావా?
ఏమైనా
కొట్లాడుకో కొట్టడానికి పిలిచినావా?
అరే ఏ ఏ వాళ్ళ తమ్ముడు, అరే
ఒక నిమిషం అన్న, మా తమ్ముడు అన్న, మా తమ్ముడు వచ్చిండు.
కొట్టడానికి పిలిచినావా?
మా కూడా తమ్ముడే.
మా ఇంటి అవునన్నా, మళ్ళా ఏమైంది గొడవ
మాకు కూడా
ఆహా,
ఏమైంది?
ఎవరు?
వీళ్ళెందుకు వీళ్ళని ఎందుకు పిలిచినావు?
మేము మెల్లనే మాట్లాడుతున్నాం,
అరే మా ఇంటికాడన్నా,
అరే అరే
మాకు తెలుసు, మాకు తెలుసు.
మా ఇంటికాడ అవుతుంది ఇల్లు.
ఏం కాలేరా, మీకేమైంది? మీకోరు చెప్పారు.
అరే మా ఇంట్లో మా ఇంట్లోకైనా వచ్చిన అన్న ఫోన్.
నువ్వు ఆవాజ్ తక్కువ చేసుకొని మాట్లాడు, నువ్వు అడిగే పద్ధతితో
అన్న అన్న
ఎవరు ఏమంటలేదు, మేము
మాట్లాడు.
అన్న ఒక్క నిమిషం అన్న,
మేము నార్మల్గా
ఆవాజ్ తక్కువ చేసుకున్నా ఆడికి
అన్న
మాట్లాడుతున్నాం, మేము నార్మల్గా
వినిపిస్తుంది.
అన్న
మాట్లాడుతున్నాం.
అరే పోనీ,
అరే కొట్లాటైతే ఎవడైనా వస్తాడన్నా,
మా ఒక్కందే అనిపిస్తుంది.
ఎవరు కొట్లాడుతున్నామా ఇప్పుడు?
వస్తారు.
నేనేమంటున్నా,
నీతో కొట్లాడుతున్నామా?
మరి అట్లనే చేస్తారు మీరు వచ్చి ఈడికి,
ఎవరు?
అట్లనే చేస్తారు అన్న మీరు ఈడికి వచ్చి.
మేము నీతో మాట్లాడుతున్నా, ఆయనతో
అడిగే పద్ధతి ఉంటది.
అన్న ఇప్పుడు ఒక నిమిషం అన్న, Anil దగ్గరికి వస్తే మనం పోతలేమా?
నేను నీతో మాట్లాడుతున్నా, ఆయనతో మాట్లాడుతున్నామా?
నా దగ్గరకు వస్తే మా తమ్ముడు రాడా అన్న?
దేనికి వస్తాడు? మాతో మా మీదకి వస్తాడా?
ఎందుకు రాడన్నా? అరే
మా మేము
మా మీదకి
ఏందన్నా మీరు ఏం
మేమన్
వస్తాడా?
మాట్లాడుతుర్రు
ఒక నిమిషం, మా మీదకి వస్తాడా?
మేమని తెలియదా? మా మీద ఎందుకు రేజ్ అవుతుండు?
అన్న? రేజ్ కాలే, ఏమైంది ఏమైందని అడుగుతున్నాడు
ఏమైంది ఏమైంది అనే పద్ధతి వేరే ఉంటది అన్న, ఏమైంది అన్న పద్ధతి వేరే ఉంటది.
అన్న. మరి ఇప్పటిదాకా మీరు కాల్లో కూడా మాట్లాడిన పద్ధతి వేరుండే అన్న.
కాళ్ళ నిన్ను ఎవ్వరు అనలే, కన్వర్జన్ బట్టి
అన్న అరే అన్న అన్న కాబట్టి ఈడి
నిన్న ఒక్క
మాట్లాడినా.
దాకా వచ్చిందన్న.
మాట కూడా నీతో మాట్లాడలే.
అన్న మరి కెమెరా పెడితే ఎందుకు భయపడ్డావు అన్న? ఒక మాట
ఒక నిమిషం,
నువ్వు అన్న నువ్వు ఒక్కరు
చెప్పు.
ఒక నిమిషం, ఎందుకు ఎందుకు భయపడలే చెప్తా, ఎందుకు చెప్
అనగానే సరిపోదు, కాళ్ళ మేము తిట్టామని.
కెమెరా ఎందుకు పెడుతున్నావు? కెమెరా ఎందుకు పెడుతున్నావు అన్న?
అరే బయటోళ్ళం కాదు భయ్, బయటోళ్ళం కాదు, నీకు అదే చెప్తున్నా.
ఎందుకు కొడుతున్నావన్నా?
రికార్డింగ్ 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 ఎందుకు
అరే నీది ఏంది భయ్ మధ్యలో మాట్లాడుతున్నా? అరే మా ప్రొఫెషన్ అట్లాంటిది,
ఏ,
ఓని వాళ్ళ తమ్ముడు అన్నాడు విజయ్.
మావాడు కదా, మావాడు కదా, మాకు క్లాసెస్
మాట్లాడు కదా,
అన్నా?
అవుతున్నాయి, మావాడు
మాట్లాడనీకేముంది?
అన్నా ఇడా అన్న ఒక్క నిమిషం అన్న.
కదా, మాకు క్లాసెస్ అవుతున్నాయి.
అన్న రికార్డింగ్ ఉందా అని మాట్లాడిండు, రికార్డింగ్ చేసినావా అని అన్నాడు. బయట అన్న మళ్ళీ ఎందుకు రికార్డింగ్ చేయాలి?
అన్నా నేను కూడా మాట అడిగినా అన్న, వీడియో ఎందుకు పెడుతున్నావు? బయట వాళ్ళమా మన ఇద్దరం ఏమన్నా ఇది తీసుకో పబ్లిక్ పెడతావా అని అడిగినా.
మరి ఇప్పుడు అన్న అడిగిండు కదా అన్న, మరి కాల్ మాట్లాడినా ప్రూఫ్
తప్ప అన్న, ఒక నిమిషం అన్న, తప్ప
అయ్యో అయ్యో
ఉందా రికార్డింగ్ ఉందా అని.
ఒక నిమిషం అన్న, తప్ప తప్ప
అయ్యో నా మాట తప్పు అని కాదు, నేను నా మాట ఏను రికార్డ్. అయ్యో నేను ఒక మాట చెప్పాలి, నువ్వు పోనీ లైట్ తీసుకో వదిలే.
మనం మనం మాట్లాడుకొని వీడియో
అన్న నన్ను ఏం అడుగుతున్నా
అరే
పెట్టుడేందన్న నాకు అర్థమైతలే.
అన్న? నన్నే అరే ఏమైందన్నా
ఓన్లీ భయ్, మీకేమైతుంది? ఈడ ఎవరు మాకు మాకు బయటోడేం కాదు, నా తమ్ముడే Harsha.
పోయేదా లేదు అన్న, మరి తమ్ముళ్ళగా మాట్లాడు,
అన్న మరి అట్లా
మరి మీరు ఓండి, మేము చూసుకుంటాం.
అరే అయ్యో
తమ్ముళ్ళగా మాట్లాడనా?
మిమ్మల్ని ఎవరేమన్నారు, మీరు ఓండి.
ఏదో లొల్లగాట ఎందుకు కొడుతున్నావు?
అయ్యో వాళ్ళ సొంతం తమ్ముడువా?
మెల్ల మాట్లాడు, మాట్లాడనీకి వస్తే మెల్ల
అరే నువ్వు నువ్వు ఓరా బాయ్,
ఏ
మాట్లాడనా?
అరే నువ్వు పోరా బాయ్.
అంటే సొంతం తమ్ముడు అయితేనే తమ్ముడా?
ఏదో
అన్నా కాదన్నా అన్నా
మన Harsha తమ్ముడు కదా ఇమ్రాన్.
కావాలి. అరే కొట్లాట కాదరా భయ్,
అట్లనే మాట్లాడుతున్నావు నువ్వు,
మేమేమన్నా గొడవ పెట్టిస్తున్నామా?
నేను ఉన్నా కదరా. అరే నేను ఉన్నా కదరా.
అరే మా తమ్ముడు భయ్, మేము ఇట్లా మాట్లాడుకుంటాం, నీకు అన్నైతే మీ ఇంట్లో చూసుకో, మాకు మాకు రిలేషన్ మాకు వేరే ఉంది, మాకు అట్లనే ఉంటది, మాది
అన్నా ఒక నిమిషం అన్నా.
ఎంత అయినా కూడా ఇదా అన్న టోను.
మాది అట్లనే ఉంటది. అరే భయ్యా మేమేం కొట్లాడుకుంటలేము,
అరే అన్నా ఉండండి అన్న, అది కాదన్నా నా ఒక నిమిషం అన్నా, నేనేం తప్పు పెట్టలేదన్నా.
మాట్లాడుకుంటున్నాం అంతే.
అన్న ఏమన్నాడు, నేను చెప్పినట్టు ప్రూఫ్ ఉందా రికార్డింగ్ చూపి అంటే బయట అన్న నేను రికార్డ్ ఎందుకు చేస్తా?
నేను ఇట్లా వీడియో ఈనో ఈనో ఇప్పుడు ఈ వీడియో అయ్యో అయ్యో ఈనో ఈనో ఇప్పుడు ఏం
నువ్వు అట్లా అనుకునే వీడియో పెట్టినావు కదా, మరి నువ్వు అట్లా అనుకుని వీడియో పెట్టినావు కదా, అందుకే మేము వీడియో ఎందుకు పెడుతున్నావు అని అడిగినా నేను
అరే
చేస్తా తెలుసా?
నీకు.
వీడియో
ఇగో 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 నా దగ్గర ఇట్లా ఉంటది, మా వాళ్ళు మా వాళ్ళు ఇట్లా కొట్లాడుకుంటారు.
ఆడ చెప్పేది కదా.
ఈ వీడియో నా దాంట్లోనే వేసా.
అన్న ఎవ్వరు కొట్లాడలేదన్నా, మేము కొట్లాడతలేమన్నా.
అరే మళ్ళీ ఏంది వా వీడియో ఏంది, వాళ్ళు వచ్చుడు ఏంది, నువ్వు వేసుడు ఏంది, మీరు అంత దూరం నుంచి వచ్చి తమాషా చేస్తురా, ఎందుకు కొట్లాడుకుంటారు?
అన్న వీళ్ళ ఏం తెలుసా అన్న వర్షను, మేము కూడా వస్తాం, మేము కూడా తిరుగుతాం అని.
ఆయనను మేము తిట్ట
అరే మీరు
అరే నేను
మేము కూడా ఉంటాం, మా ఇన్వాల్వ్మెంట్ కూడా
ఆయనను
నేనేమంటున్నా అన్న, మీకు
ఉంటది, మేము కూడా ఉంటాం అంటున్నాం.
ఇమ్రాన్ ఆయన తిట్టక ముందుకే తిట్టినా అని ఫీల్ అయిండు.
బర్డ్స్ ఉంటాయి కదన్నా.
ఇప్పుడు
మేము తిట్టలేదు భయ్ అని చెప్ప నీకు వచ్చినాం.
అన్న నా చెవులతో నిన్న అన్న నేను పిచ్చోని కాదు కదన్నా. ఇప్పుడు అన్న ఏమంటుండు, ఏదో వేరే టెన్షన్ అక్కడ వేరే వాళ్ళు కొట్లాడుతుంటే ఆ
అదే తిడతా అంటే
ఇప్పుడు నువ్వు ఇన్న తప్పు కాదని నేను అంటున్నా, నువ్వు నమ్ముతలేవు అది.
టెన్షన్ అన్నాడు.
నేనేం చేయాలి?
అన్న నువ్వు వీడియో చూడ, నేను అందుకేనన్నా వీడియోలా నువ్వు తీస్తున్నావు కదా, నీకు నీకు తెలుసు ఏమన్నారు తెలుసా శ్యామన్న?
అన్న మేము ఇప్పుడు ఏమైతుంది మరి, ఇప్పుడు అంతా ఏమైతుంది?
సరే ఒక
ఏందన్నా ఏందన్నా మళ్ళా
ఆ ఇప్పుడు ఏమైతుంది?
మాట,
ఒక మాట అంటే అన్ననే మేము.
అరే ఏందన్నా ఇదంతా మనకి
నీకేమైతుంది నీకేమైతుంది మేము
అరే నీదేంది భయ్ మధ్యలో ఏమైంది?
ఎందుకు నొక్కుతున్నావు అన్నా?
మాట్లాడుతుంటే?
ఎందుకన్నా మాట్లాడాలా మీతో?
అన్నా
ఎందుకు పడాలా?
అరే మేము మేము
ఆ
కొట్లాడి
అనుకుంటాం భయ్, మాట్లాడితే తప్ప.
అరే వదిలేసా అన్న జరుగు.
అవసరం లేదు.
అదే
అరే
ఆహా
ఎందుకన్నా లొల్లి పెడుతురు వచ్చి?
ఎవరు
ఎవరు
అరే అంటే అంటాం
ఎవరు
నిన్న
అంటున్నానా?
వీడియో ఎవరు పెట్టిరు?
ఫోన్ ఏం లేదు.
వీడియో ఎవరు పెట్టిరు?
అనలేదా అన్న? ఇప్పుడు అనలేదా అన్న?
ఒక నిమిషం, వీడియో ఎవరు పెట్టిరు?
అరే ఫోన్ ఎందుకు
ఇది వీడియో
అరే
అన్న ఇప్పుడు ఇదే
ఎవరు పెట్టిరు?
కొట్లాడుతున్నా?
వీడియోలో ఇదే వీడియోలో అంటున్నారు కదా అన్న.
ఇమ్రాన్ అసలు మాట్లాడనీకే అరే Harsha అంటే అన్న అనుకో, నీ అన్న లెక్క అనుకోరాదు.
ఒక నిమిషం, వీడియో ఎవరు పెట్టిరు?
అన్న ఈ మాట
అదే కదా, అనొద్దు.
నేను అనలేదని చెప్తున్నా,
నువ్వు అన్న లెక్క గలీజ్గా తిట్టానా పడతా అన్న.
ఆయన రిలే ఆయన రిలేషన్ వద్దంట, ఆయన రిలేషన్ వద్దంట, అన్నలు కాదంట.
ఇంగో ఇంగో అంటే అంటే గలీజ్గా తిట్టానా అన్న లెక్క తిట్టు నేను
మనం మనం తిట్టకపోయినా తిట్టామని చెప్పేసి అనుకుంటున్నాం. మనం ఏం చేస్తాం? లైట్ తీసుకో, వదిలే కదా.
నేను
పడతా అన్న. ఒక్క
అది
అనలేదని చెప్పినా నువ్వు నా మాట నమ్ముతలేవు.
నిమిషం అన్న.
నువ్వు అన్నాను ఎట్లా అనుకుంటావు నన్ను?
ఆయన అంటారే, ఆయన అట్లనే అంటాడు.
అన్న ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అన్న అంటుర్రు, ఒక సెకండ్ అన్న అన్లే అంటుర్రు అన్న.
ఇప్పుడు మనం అనకపోయినా అన్న అంటున్నాం. పోనీ అనుకోండి, ఏం మనం ఏం చేస్తాం చెప్పు?
నువ్వు అన్నలాగా అన్నరా భయ్, నిన్ను తిట్టద్దాను.
అనకముందే అంటే ఏం చేస్తాం?
ఓన్ ఫోన్ చేస్తున్నావురా, ఓన్ ఫోన్ చేస్తున్నా.
నేను అన్ అన్న
అరే నీకు చెప్తున్నా కదరా,
అరే ఏం
మా ఇంట్లో చేస్తురా ఏంది లొల్లి అవుతుంది ఈడ అని చెప్పి మొత్తం కాలనీ ఆడ లొల్లి లొల్లి
అన్న ఇక్కడ
ఫోన్ ఈడ
వినిపిస్తుంది.
ఉరుతుంటే కాదా అన్న, మా ఇల్లు పక్కకే
మాట్లాడుతున్నా. అరే
అందుకే వచ్చినా నేను కూడా ఎందుకు
అన్న.
ఇవన్నీ అయితే
ఎవరు
వస్తుర్రని.
అయ్యి అన్న తమ్ముళ్ళు అన్నాక అవుతూ ఉంటాయి రా, మీరు ఇట్లా పెద్ద చేస్తుంటే
అన్న తిట్టినా అంటే చెప్పు మన, నేను పడతా
ఏం
ఇది మరి వీడికి పిలిచిండా ఆయన రామంటేనే వచ్చినాము.
తిడతా
ఇప్పుడు మళ్ళీ
అదే కదా,
అన్న.
ఒర్రినామంటే ఒర్రినామంటారు.
వచ్చి
ఏడున్నారా నన్ను ఎందుకు
మీరు అడగలే అన్న ఏడున్నారా?
రాగానే వీడియోలు పెడుతున్నాడు ఆయన. ఏం చేస్తాం మనం? వీడియోలు పెట్టి మాట్లాడుతున్నాడు ఆయన.
నేనే అన్నానా అన్న? నేనే అన్నానా అన్న?
ప్రూఫ్లు కావాలంటే ఆయన నీకు ప్రూఫ్ చూపిస్తాను, నువ్వు వచ్చినా కూడా వీడియో పెడుతున్నావు.
ఒక్క నిమిషం అన్న.
మరి ఇంకేం చెప్పాలి ఇక?
అన్న ఈయనన్నా ఈయనన్నా నువ్వు నేనే అన్నానా?
ఏ
మీరు రండి ఏడికి అన్నానా? నువ్వు అన్నావా నేను ఏడున్నావు అని?
నువ్వేనా నువ్వేగా రమ్మన్నావు. మరి ఆడికి మని మణికొండ
ఎవరు మరి ఏడున్నావు ఏడున్నావు ఏంది అంటే ఎవడే అంటారు కదా అన్న.
సరే ఇన్ని మాట్లాడుతున్నావు Harsha,
మణికొండకైనా వచ్చి మరి మాకు ఇదా? మరి మాకేమన్నా
అన్న చెప్పన్న.
ఆ రోజు నువ్వు ఫస్ట్ రోజు వీడియో పెట్టినావు, నేను ఈ రోజు చూసిన వీడియో, నువ్వు అన్ని ముచ్చట్లు చెప్పినావు. నేను ఇప్పుడు అడుగుతున్నా, నిన్ను క్వశ్చన్ చేస్తున్నా, హాస్పిటల్లో మేము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మేము లేమా?
అడగను నేను అడగలే కదా మీరు హాస్పిటల్ ఉన్నారా అని.
మేము ఉన్నామా లేమా అది చెప్పు.
అన్న మీ పని మీరు చేసిర్రు అన్న.
మేము ఉన్నామా లేమా?
అన్న మీ పని మీరు చేసిర్రు, మా పని నేను చేస్తున్నా అన్న.
మరి మా మేము ఉన్నప్పుడు మేము అందరినీ ఫోన్ చేసి పిలిచినప్పుడు మరి నువ్వు వీడియో చేస్తున్నప్పుడు ఇది మంచి చెడు, ఇది
ఓవర్ మీరు చేయలే నాకు ఫోన్, మీరు చేయలే నాకు ఫోన్ చేయలే, మీరు చేయలే నాకు.
అరే ఎవరు ఫోన్ చేసి ఎవరు చేయలే, ఇవన్నీ ఎందుకు అంటున్నా నేను.
అరే అదే అంటున్నా అన్న. అన్న మీ ఒక మాట ఏమంటున్నా, మీరు హాస్పిటల్లో మీరు చూసుకోర్రు, నేను కొన్ని పనులు నేను చూసుకుంటున్నా, మనం బ్యాలెన్స్ చేస్తున్నాం, మీరు దానికి ఏందన్నా?
నువ్వు చేయ బ్యాలెన్స్ చేస్తున్నావు Harsha. నేను అనేది ఏం తెలుసా, నువ్వు ఒక్కరిని ఎందుకు ఇంత చేస్తున్నావు?
మేము కూడా ఉన్నాం
అన్న
ఒక్క మాట మాకు
కదా,
నేను అన్నకు
చెప్పు అన్నా నేను.
మేము కూడా ఉన్నాం కదా.
చెప్పుకుంటూనే పోతున్నా అన్న, ఏమున్నా అన్నకు చెప్పుకుంటూనే పోతున్నా.
ఎవరికి అన్న బిజీలో ఆయన, అన్న అన్న బిజీలో అన్న
ఫ్యామిలీ వీడియోలు అన్న లేడా?
ఈడ ఈడ
ఉంటాడు,
అన్న లేడా అన్న ఫ్యామిలీ
నువ్వు
అన్న బిజీలో అన్న ఉంటాడు.
వీడియోలో?
ఈ
అరే
అన్న తర్వాత మేమే కదా ఉన్నా.
టాపిక్ ఈ టాపిక్ కొట్టిర్రు అన్న తర్వాత మేము మాట్లాడుతున్నాం.
అన్న మీరు నన్ను తిట్టినా నేను పడతా అన్న, కానీ
సరే ఇగో,
ఎవరు
తిట్టి తిట్టలే అంటే అది గలీజ్ కదా అన్న.
తిట్టలే,
అరే
మేము అది అస్సలు ఒప్పుకోము,
ఇప్పుడు కూడా చెప్తుంది తిట్టలే.
చూ అన్న ఎన్ని మాటలు మాట్లాడుతారు చూడన్నా.
అది ఒప్పుకోనే ఒప్పుకోము. మేము
తిట్ట ఎన్ని మాటలు మాటలు ఎన్ని అన్న తిట్టలే.
అరే పోనీ పోనీ వాళ్ళు ఏం బయట వాళ్ళ పోనీ వదిలే అన్నారు
తిట్టలేదు మేము.
అన్న నేను బయట వాళ్ళకి కాదన్న, ఇప్పుడు నన్ను అంటూ రికార్డింగ్ పెట్టినావు అంటే నేను ఇప్పుడు వీడియో పెడితే నీకు
కదా.
వీడియో పెడుతున్నావు కదా, నువ్వు వీడియో పెట్టినావు కాబట్టి రికార్డింగ్ లేదా అని అడిగినా నేను నీకు.
ప్రాబ్లం అయిందన్న. అన్న తప్పు తప్పు లేనప్పుడు వీడియో
వీడియోకి
నువ్వు వీడియో నువ్వు వీడియో
పెట్టినా ఏం పెట్టినా భయపడరు
రికార్డింగ్ ఇప్పుడు వీడియో ఎందుకు
పెట్టినావు కాబట్టి
ఎవ్వరు.
పెడుతున్నాం?
రికార్డింగ్ పెట్టొచ్చు కదా అని అడిగినా నేను నీకు.
తెలియాలని పెడుతున్నావు. మరి
అరే
అర్థమవుతుందా?
మన ఫోన్
అన్నా
నేను రాంగా రికార్డింగ్ పెట్టినా, నువ్వు రాంగా రికార్డింగ్ పెట్టినావు అని అడగలే నీకు.
రికార్డింగ్ కూడా ఉంటే మనం నమ్ముతుంటాం, మేము తిట్టినామని నమ్ముతుంటాం.
అన్న తప్పు లేనప్పుడు తప్పు లేనప్పుడు వీడియో పెట్టినా ఏమవుతుంది అన్న?
నువ్వు వీడియో పెట్టినావు కాబట్టి రికార్డింగ్ కూడా పెట్టాల్సింది కదా అని అడిగినా నేను నీకు.
నువ్వు ఆ పెట్టినావు కదా అని అంటారు కానీ తప్పు
అట్లానే రికార్డింగ్ కూడా పెట్టు కదా, అది కూడా తెలుస్తుంది కదా అంటున్నా నేను.
ఇగో మా దగ్గర ఇగో ఇగో ఇట్లా ఇట్లా కొట్లాటలు మస్తు అవుతాయి.
తప్పేముందల్లా?
నేను ఏంటంటే ఏది వీడియోలో ఇయ్యాల ఈ వీడియో పెడతా, ఇది ఇట్లాంటి కొట్లాట. అరే మీరు వీళ్ళు చిన్న చిన్న దానికి ఒక్కొక్కరు అల్గుడు. అరే మీరు అంత దూరము మీరు అది ఉన్నారు, మీరు ఫోన్ చేసి నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావా అన్న వాళ్ళు అనుకోని అది చేసుకోవచ్చు కదా.
అన్న ఫీల్ కాదన్న. అన్న నేను అన్న ఫస్ట్ మేము మొత్తము పన్నెండు పదమూడు నిమిషాలు కాల్ అన్న,
ఆ ఇంటెన్షన్ నుంచి ఇంతవరకు రాకపోతున్నా అన్న.
మీరు కూడా ఏడున్నావు నేను వస్తా అది అని ఎందుకు చెప్పాలా?
దాంట్లో
ఏడున్నావు నువ్వు కలిసి మాట్లాడ ఏమో కొట్టనీకి వచ్చినామా ఇమ్రాన్, నువ్వు అట్లనే అంటావు.
ఫోన్లల్లా
కలిసి మాట్లాడి వస్తామని
మళ్ళీ అట్లనే ఉంది ఇప్పుడు స్టోరీ.
కాదు, బార్లో కూర్చొని తాగుతున్నాం అన్న, ఎవడో పక్కన లొల్లి పెట్టుకుంటుండు, గలీజ్ మాటలు తిట్టుకుంటుండు, ఈయన తిట్టినా నేను తిట్టినా అంటుండు.
చెప్పినాము.
మరి ఏం చెప్తాను చెప్పి ఇప్పుడు? సార్ నువ్వు ఏడన్నా చెప్పాలి సార్, వచ్చి నీతో డైరెక్ట్ మాట్లాడతాం కదా, ఫోన్లలో నీకు అట్లనే వినిపిస్తున్నట్టుందేమో, నీ ఫోన్లలో నీ ఫోన్లలో అట్లనే వినిపిస్తున్నట్టుందేమో, డైరెక్ట్ వచ్చి మాట్లాడతామని చెప్పి వచ్చినామన్న తప్ప
అన్న అది వేరేలాగా ఉండే అన్న, నీ టోన్ వేరేలాగా వచ్చింది అన్న. అన్న నీ టోన్ వేరేలాగా ఉండే అన్న.
అంటే ఇప్పుడు వీడియో పెట్టినందుకు వేరే లెక్క మాట్లాడుతున్నామా?
ఎవరిది?
ఎవరు అది కాదన్నా అన్న, ఫోన్లో టోన్ ఎట్లుండదు తెలుసా?
అదే కదా, అట్లనే ఉంది మరి నీది.
ఆ ఏడు ఇప్పుడు మనం కొట్లాటకు చేసినట్టే చేసిర్రు అన్న.
ఆహా, అంటే ఇప్పుడు మేము అక్కడ ఒక లెక్క ఇక్కడ ఒక లెక్క మాట్లాడతాడు కనిపిస్తున్నామా నీకు?
అన్న మీకుంటే అవురా నా తమ్ముని విను, నేను తిడతా అంటే నేను పడతా అన్నా.
ఇప్పుడు మరి నేను ఆడ మాట్లాడిన ఈడ ఇట్లనే
ఆడ వాయిస్ అట్లనే ఉంది, ఇప్పుడు ఈడ వాయిస్ అట్లనే ఉంది.
లేదన్నా లేదన్నా
తగ్గే మాట్లాడలే.
మాట్లాడుతున్నాం కదా.
ఒక ఒక నిమిషం, నేను మెల్ల మాట్లాడుతున్నా, ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నా, ఫోన్లోనే గట్టిగా మాట్లాడినా, ఇప్పుడు కూడా మళ్ళీ మాట్లాడుతున్నా.
లేదన్నా లేదన్నా. ఎవరన్నా నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావు అన్నా, కానీ ఏదైతే ఫోన్లో అయింది అది కరెక్ట్ చెప్తలేవు అంటున్నా నేను.
ఎవరు అంటే అబద్ధం మాట్లాడుతున్నా అంటావు ఇప్పుడు నేను
నువ్వు గట్టిగానే మాట్లాడుతున్నావు, మాట్లాడుతాను అబద్ధం కదన్నా. మాటలు రెండు రెండు మీరే ఇప్పుడు మూడు మాటలు చేంజ్ చేసిరన్నా.
మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు నువ్వు, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు నువ్వు.
అవునన్నా, ప్రూఫ్ ఉందన్న మన దగ్గర, ప్రూఫ్ ఉందన్న మన దగ్గర.
నేను ఒకటే మాట చెప్తున్నా, అప్ప నేను తిట్టలే అని చెప్పిన,
నువ్వు ప్రూఫ్లు నమ్ము, కానీ నేను
అన్నా
తిట్టలే అని చెప్పిన.
నిన్ను నమ్ముతా. నువ్వు అన్నావు అంటే నేను నమ్ముతా, కానీ నేనన్నా అంటే నువ్వు నమ్ముతలేవు.
అన్నా అన్నా నువ్వు నువ్వు అన్నావు నేను మాట్లాడలే అన్నా. నేనేమంటున్నా, నేను విన్నా అన్నా అంటున్నా.
నువ్వు ప్రూఫ్లు చూస్తున్నావు, కానీ నేను నిన్ను నమ్ముతా. నువ్వు ఏదైనా నాకు అన్న అన్న నువ్వు ఒక మాట అన్నావు
అరే అన్న మూడు మాటలు నీ ముందు మాట్లాడలే అన్న. ఇప్పుడు
ఇగో
అన్న, నువ్వు
సరే ఒక ఒక నిమిషం,
సరే ఇగో ఇగో నేను సరే నా పోనీవా, నేను ఒక మాట చెప్తున్నా, వీడికి వదిలేరు, ఎందుకు ఇట్లా చేస్తారు
చెప్పినావు కదా అన్న నేను నమ్ముతా అంటే నువ్వు నమ్ముతా.
అన్న ఏం లేదన్నా,
ఇప్పుడు ఏంది?
ఏ ఏం లేనిది ఇవన్నీ వస్తాయి Harsha.
సరే ఆగు, నాకు ఒకటి ఆగువా. ఇప్పుడు ఆగు, మీకు దేని గురించి అడిగినావు నువ్వు నాకు ఒకటి చెప్పు.
ఒకటే అన్న, అనిల్ గారు మనోడు, మన అందరం ఒక టీము, మనోడు ఒక్కడే చేస్తుంది కదా, మేము కూడా వచ్చి హెల్ప్ చేస్తామని ఒక మాట అడిగినా తప్ప.
చెప్పు.
వాళ్ళు అది అడిగిర్రన్నా.
ఏ
నేనన్నా ఇన్ని రోజులు లేదు నేను చేస్తున్నా కదా అన్న, ఇప్పుడు ఎందుకు ఇదంతా అని అడిగితే దానికి కిరాక్ కావడం ఏందన్నా?
అరే ఈ రోజు నేను ఫ్యామిలీ వీడియో చూస్తుంటా, లోకేష్ గాంధీ ముప్పై వేల మ్యాటర్ ఉంది కదా పైసలది, ఆ మ్యాటర్ వచ్చినప్పుడు అవునా ఒక్క మాట నీకు ఎందుకు చెప్పాలనిపించలే?
ఆగన్నా,
మమ్మల్ని
బయస్ అయిందని చెప్పి
అన్నలేడా అన్న దాంట్లో దాంట్లో అన్నలేడా అన్న?
ఒక క్వశ్చన్ చేయొచ్చు కదా.
బయస్ అయిందని చెప్పి అది చేసి మళ్ళీ నిన్న ఇవాళ చూసిరు. మళ్ళీ నిన్న బర్త్డే దాంట్లో చేసినప్పుడు అప్పుడు నేను అసలు ఫ్యామిలీ వీడియో చూడలే.
బర్త్డే దాని
ఇప్పుడు నేను అడగాల ఫ్యామిలీ వీడియోలు ఎందుకు చూస్తలేరా అని? అంటే ఉట్టి టైం పాస్కి చేస్తారు అనమాట. వీడియో ఎందుకు చూడలే మీరు?
అరే వీడియోలు చూసినా మా చూడలేదా కాదు ఇమ్రాన్ టాపిక్ ఇక్కడ నువ్వు ఎందుకు టాపిక్ మళ్ళీ అటు తీసుకోబోతున్నావు?
ఇప్పుడు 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 బయస్ ఇప్పుడు అటు టాపిక్ తీసుకోడు కాదు, మీరు ఇవాళ ఎట్లా చూస్తారా? నేను పెట్టింది రెండు రోజులు అవుతుంది.
అరే నేను ప్రతి
ఇట్లాంటివే కొట్లాటలు అయితే అన్ని అర్థమైందా?
మన వీడియోలే మనం చూస్తలేము
ఇట్లా చేస్తే ఎట్లుంటుంది మళ్ళీ చెప్పు.
అరే ప్రతి ఒక్క వీడియో చూస్తాం ఇమ్రాన్, ఒక వీడియో అటు ఇటు అవుతుంది ఇమ్రాన్.
ఇప్పుడు అంటే
అన్న.
ఇప్పుడు నాకు అర్థమైంది.
ఒక్క అటు ఇటులు ఇంత దూరం వచ్చిందన్న, ఒక్క అటు ఇటులా.
సో గైస్ ఇగో చూడు, నా పక్కన ఉండి నా వీడియో చూడకపోతే ఎట్లుంటుంది చెప్పు.
అటు పోయి ఇటు పోయి వీడియో చూడని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ వేరే తీరు ఇస్తున్నావు.
మళ్ళీ అదే చేస్తున్నావు. వాళ్ళది ఏం లేదు. ఇప్పుడు నాకు నాకు ఈ టాపిక్ చెప్పు.
సరే ఒక పని చేయి, ఎగ్జామ్ పెట్టు, నాకు ఏ వీడియో చూసినా ఏ వీడియో చూడలేదని.
ఏం ఎగ్జామ్ పెట్టాలా? ఏం ఎగ్జామ్? మళ్ళీ అదే ఉంది.
First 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 rank first rank వస్తావు అయితే నువ్వు.
ఇప్పుడు ఈ కొట్లాట ఈ కొట్లాట కాకపోతుండే ఫ్యామిలీ వీడియో ఎందుకు చూడలే?
అరే చూసినా ఇమ్రాన్, ప్రతి ఒక్క ఇమ్రాన్ వీడియో చూస్తా,
మీరు ఆ రోజే చూస్తే ఇవి ఈ కొట్లాటలు కాకపోతుండే కదా, ఏం జరుగుతుంది ఏందని.
అది ఎండ్ వరకు చూడలే ఆ రోజు, ఈ రోజు చూసినా నేను అది ఎండ్ వరకు.
ఇప్పుడు ఏయో నీ ఆఫీస్ బిజీలో నువ్వు ఉన్నావు, చెప్పాలని ఎవరుకు ఎవరు ఇప్పుడు నేను ఇప్పుడు సరే టక్ తక్కువ అని చెప్తా.
ఎంత ఆఫీస్ ఉన్నా సరే ఒక ఫోన్ చేస్తే మనోడి కోసం ఎప్పుడైనా వచ్చినా నేను
ఇప్పుడు తక్కువ అని ఏమన్నా కొట్లాట అయింది, ఎంతమంది దిగుతారు? అప్పుడు మీకు ఫోన్ వస్తుందా రాదా?
వస్తుంది.
మళ్ళీ అక్కడ దాకా వచ్చినప్పుడు చూసుకోవాలా. ఇప్పుడు ఎందుకు చిన్నదానికి ఇంత పెద్ద చేసుకుంటారు?
ఒక ఇష్యూ మాకు సంబంధించిన టాపిక్ వచ్చినప్పుడు నువ్వు ఎందుకు మా దగ్గర తీసుకురాలేదు?
చెప్పలేదు. అవు అదే మాట నాకు అడగచ్చుగా, మనోనికి ఎందుకు అడిగిరు ఫోన్ చేసి?
అన్న కూడా ఉండు కదా అన్న వీడియోలా.
నాకు అడిగితే అయిపోతుండే కదా.
ప్రతి చిన్నదానికి నీ దానికి ఎందుకు ఇమ్రాన్?
అన్న ఇది చిన్నది కాదన్న, మంచిగానే పెద్దగానే ఉందన్న ఇది.
ఇది ఇది ఆయన ఇప్పుడు మూడు నాలుగు వీడియోలు తీసిండు, మూడు నాలుగు వీడియోలలో మేము
అట్లీస్ట్ ఒక్కదానికైనా పిలవాలి,
అయ్యో ఒక పని చేయి,
అనిల్ గా
అట్లీస్ట్ చెప్పాలి.
అయ్యో
అనిల్ గారితో అంత క్లోజ్ ఉంటాం మేము, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు?
సరే నేను ఏమంటున్నా, మీరు ఇప్పుడు ఖాళీ ఉన్నారు, మీకు అంత టైం ఉందంటే రేపు వాళ్ళు పైసలు ఇచ్చేది వాళ్ళతో కొట్లాటైందని చెప్పారు కదా, మరి నేను పిలిచి మాట్లాడదాం అనుకున్నా. అదే మీరు పోయి అనిల్ గారి వీడియోలోనే తీసి మాట్లాడు, రేపు
సరే అన్న
మాట్లాడండి అన్న మీరే అన్న, నువ్వు చేసినా మీరు చేసినా మేము చేసినా ఒకటే అన్న.
అయిపోతుంది కదా. మీరే మాట్లాడు. ఇగో ఈనో ఈనో నేను ఏమంటున్నా, ఇగో యాక్సిడెంట్,
రేపటిదాకా అవసరం లేదు, ఇప్పుడే మాట్లాడతా.
ఇప్పుడే మాట్లాడదాం, పోదాం ఇప్పుడే.
ఇగో ఈనో పోయి మాట్లాడు, యాక్సిడెంట్ ఎట్లా జరిగింది ఇప్పుడే వర్రి వాళ్ళని పిలిపిర్రి ఆడ, నేనే పిలిపించి మాట్లాడదాం అనుకున్నా. యాక్సిడెంట్ ఏడా జరిగింది అది వీడియో తీసి పెట్టరు. అది ఫస్ట్ ఫస్ట్ పోయి అనిల్ గారి ఇంటికి పోయి ఆ వీడియోది ఏమని వాళ్ళకి విలువమను, ఎవరికైతే పైసలు ఇచ్చేది ఉందో వాళ్ళకి పైసలు ఇచ్చినాం కదా, వాళ్ళని పిలిపించి ఆడ దాండియా దగ్గర మీతో బయస్ అయిందంట కదరా, మళ్ళా ఏమైంది మీరు చేతులు మీ
వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా కనుక్కోమని అన్న,
సరే, అది మొత్తం ఏది ఉందో నేను అన్ని బయటికి తీసుకొస్తా.
ఇన్వాల్వ్మెంట్ ఉంటే బాగుంటుంది అని చెప్పు. అయ్యో
ఇది ఆల్రెడీ మేము డిసైడ్ అయినాం, దీన్ని మధ్యలో వదిలేదు.
తీసుకురండి అన్న. దీంట్లో ఎవరైనా అన్న
అనిల్ గారు ఏం జరిగిందో అది మొత్తం బయటికి రావాలి.
అంతే అన్న.
ఎందుకంటే
అన్న మీరు కష్టపడేది ఒకటే, మనం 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 ఎందుకన్నా ఇదంతా
నీ నేను అనేది ఏంటంటే
అందుకనే మనం మనం కాదు, జస్ట్ ఒక మాట అన్న ఇట్లా చేద్దామన్న రా అని అంటే అందరం కలిసి పోదాం అంటున్నా నేను.
అన్న. ఇప్పుడు మీరు చేయండి అన్న, ఇప్పుడు మీరు చేయండి అన్న, మన మాతోనైనా నేను
సింపుల్, ఏం లేదు. అది ఎట్లానే జరుగుతుంది, అది ఎట్లానే
మీరు కాదు మనం
తెచ్చిస్తా
జరుగుతుంది. నువ్వు రావా ఇప్పుడు?
చేద్దాం, మనం చేద్దాం, మీరు అనకు,
రావా? నేను వస్తాను, నువ్వు చెప్తా రావా?
అన్న. నేను ఏమంటున్నా అన్న,
మనం చేద్దాం.
నువ్వు రావా?
ఒక్క దగ్గర చూసే స్ప్లిట్ అయి పనులు చేస్తే వంద పనులు అవుతాయి అన్న.
సరే ఇప్పుడు, సరే ఇప్పుడు
ఒకటే దగ్గర ఉంటే ఒకటే పని అవుతుంది.
నేను చెప్ ఒకటే
కరెక్టే, కానీ ఇట్లాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ అందరం కలిసి చేయాలి.
మళ్ళా
ఒకటే దగ్గర ఒకటే దగ్గర ఒకటే దగ్గర ఒకటి పోతే ఒకటే బ్రెయిన్ యూజ్ చేస్తాం, అందరం పోతే నాలుగైదు బ్రెయిన్లు యూజ్ చేస్తాం మనం.
అయ్యో అన్నీ కలిసి చేయాలంటే ఇగో నువ్వు ఇగో సరే రైట్, ఇప్పుడు నువ్వు బ్యాంక్లో మేనేజర్ కదా, వాళ్ళందరినీ తీసి మనం అందరం కలిసి చేద్దాం, మంచిగా అవుతుంది.
చెప్పన్నా
అది బ్యాంక్ది బ్యాంక్ది మనుషులు,
చెప్పు మళ్ళా నువ్వు డ్యూటీ, అరే నువ్వు డ్యూటీ
దాని దానికి నాలెడ్జ్ దానికి నాలెడ్జ్
అది బ్యాంక్ శాలరీకి సంబంధించింది, ఇది మనుషులకు సంబంధించింది.
చేస్తావు అవు మంచిగా.
నువ్వు అది ఇది పోల్స్తా అంటే ఎట్లా చెప్పు.
అన్న, కానీ కొట్లాట అయింది పైసా గురించే, పైసా గురించే అన్న.
అరే ఈడ
పైసా పైసా తర్వాత యాక్సిడెంట్ అంటుర్రు, కొట్లాడి
మళ్ళా అవే కదన్నా. కాదన్నా
పైసలు పైసలు
అంటుర్రు.
సరే
కాదన్నా
ఇచ్చిన వాళ్ళు అయిందో
నేను ఏమంటున్నా,
అది
లేదో నువ్వు కన్ఫర్మ్ చేసినావు వాళ్ళే చేసినా అని.
సరే ఆగురు బాబు.
ఇది ఒకరి మీద ఒకరికున్న బాండింగ్ కి సంబంధించింది ఇది.
ఇప్పుడు నేను
అన్న.
ఇవి ఇట్లా ఇట్లాంటి ఇట్లనే అవుతాయి.
ఇప్పుడు మీరు చేయండి అన్న, మీరు చేయండి అన్న, పోయి మీరు మాట్లాడండి మనకు ఓవరాల్.
మళ్ళీ మీరు అనకు, మనమను.
అరే అట్లా
సరే అందరు అందరు
అరే అన్ని
అంటలేనన్నా, నేను వేరే పని చేస్తా అన్న, నువ్వు ఈ పని చూసుకోరు అంటున్నా అన్న.
వస్తారు. ఇగో ఇగో నాకు ఇప్పుడు బయట పోయేడుతుంది, నేను పోతా, మీరు ఆడ ఓర్రి, నువ్వు పోతావా, నీకు పని ఉందా, లేకపోతా అంటే పో.
అదే వేరే పని ఉందన్న, నేను అందుకే చెప్తున్నా మీరు చేయండి అన్న, మేము ఆ వేరే
సరే,
నేనే
పనులు చూసుకుంటామని.
నీతో అవసరం ఉంటే నీకు ఫోన్ చేస్తా, అప్పుడు రా.
సరే ఆ ఫోన్ చేయి, అవసరం ఉంటే వస్తారు, ఎందుకు రారు మీరు?
చెయ్యన్న బరాబరు.
చిన్న చిన్న దానికి వీడియోలు పెట్టుకోండి గాయస్, ఈ వీడియో చూడుర్రి, మీకే అర్థమవుతుంది. ఈడ ఒక చిన్న చిన్న దానికి మ్యాటర్ ఎట్లా కొట్లాట అవుతుంది ఏందనేది మీకు ఈడనే అర్థమవుతుంది. ఎందుకంటే ఈడ టాపిక్ లేదు, ఓ కప్ప కూడా ఉర్రుతుంది వీళ్ళతో, ఏం చేయాలని చెప్పుర్రి. అరే ఒక్కొక్కళ్ళకు ఒక పనికిరాని పనులు ఎక్కువ ఉంటాయి మా దగ్గర.
వీళ్ళేమో ఆ- అంత దూరం ఏడ కూసురు?
మణికొండ.
మణికొండ నుంచి ఈడికి వచ్చిర్రు ఈయన ఇంటి దగ్గర. నేను పోయేటోన్ని, నేను ముషీరాబాద్ నుంచి నేను ఈడికి వచ్చిన. అరే ఏం చేస్తురు? ఆ చిన్న చిన్న పోనీ లైట్ తీసుకో, అవన్నీ ఏం మా మనుషులలో పెట్టుకొని మళ్ళీ ఇగో చిన్న చిన్న యా- యా- ఇవి అంటారు కదా అన్న తమ్ముళ్ళు కొట్లాటలని, ఆ చాటు కనిపిస్తుంది. ఈడ ఇటు చెప్పలేను, ఇటు ఇటు చెప్పలేను. ఇక వాళ్ళు వచ్చిర్రు మధ్యలో, మీరు ఎందుకు వచ్చిర్రా?
అన్న ఇంట్లో కొట్లాడైతే విన్నారన్నా, కొట్లాటకు ఎవరు
లొల్లి ఆడ ఈ ఫోన్ చేసి వచ్చినామా?
ఆ?
రాలేదన్నా.
లొల్లి ఆడికి వినిపిస్తుంది అంటే వచ్చినాము.
అవురా వినిపిస్తుంది, నేను ఉన్నా కదా.
ఈడ మేము కనిపించడం కదా, బయట వాళ్ళం కాదు కదా, మాకే అవుతున్నాయి కదా.
కనిపించింది అన్న, ఒక్కోడు ఒక్కొని పైన ఉరుతుందంటేనే వచ్చినామన్న మేము.
అరే ఎందుకు కొర్రుతారు రా ఒకరి మీద ఎందుకు కొర్రుతారు చెప్పు? నేను లేనా ఏంది? ఒకడు పోయి ఒకడు చేసుకుంటా.
మేము మేము ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని తిట్టుకున్నా పొద్దుగాల లేచే వరకు మళ్ళీ అందరం కలిసే పోతాం, అందరం కలిసే చేస్తాం. అన్ని ఉరుకుంటా మస్తుగా అవుతాయి, ఇంట్లల్లో కావా ఇవి?
వాడు పోరు ఇక పోయి ఆడ అనిల్ అని ఇంటికి పోయి ఫస్ట్ వాళ్ళని పిలిచేసి మాట్లాడు. నేను ఇటు దాకా పోయి వస్తా, ఏమైనా అవసరం ఉంటే నేను కూడా వస్తా. ఉల్టా పల్టా మాట్లాడి అనుకో నాకు.
సరే అన్న.